ఫ్రెండ్స్, రేప్ చేసిన టాప్ నేత తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సభ్య సమాజంలో అసలు మహిళలకు రక్షణ ఉందా అనే అనుమానం ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు వయసుతో సంబంధం లేకుండా అత్యాచారానికి గురవుతుండడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. కామంతో కళ్ళు మూసుకుపోయిన కొందరు మృగాళ్ళు దారుణాలకు ఒడిగడుతుండగా ఇప్పటికే ఎందరో మహిళలు బలయ్యారు. ఇక ఇప్పుడు ఏపీలో తునిలో మైనర్ బాలికపై జరిగిన ఘటన మర్చిపోకముందే మరోసారి కోనసీమలో అలాంటి ఘటన చోటు చేసుకోవడం తీవ్రంగా కలకలం రేపుతోంది. అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఈ దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. ఐపోలవరం మండలం బాణాపురం గ్రామానికి చెందిన 10 ఏళ్ల బాలికపై పలుమార్లు అఘాయిత్యం జరిగినట్టు బయటపడింది. కాగా సదరు బాలిక చదువుతున్న స్కూల్ సమీపంలోని ఒక భవనంలోకి తీసుకెళ్లి జనసేన నాయకుడు రాయపురెడ్డి సత్య వెంకట కృష్ణ బట్టలు విప్పి వికృతి చేష్టలు చేసినట్లు గుర్తించారు. అయితే స్కూల్ అయిపోయిన తర్వాత బాలిక భవనం నుంచి బయటకు వస్తుండగా ఆమె తల్లి అనుమానం వచ్చి ప్రశ్నించడంతో అసలు విషయం బట్టబయలైంది. బాలిక తల్లి తన బంధువులతో కలిసి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసింది.